Hi hello, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఈ చేపల పులుసు చేస్తే ఎప్పుడు చేసినా ఎంతో టేస్టీగా. 1 కేజీ చేప తీసుకున్నామండి. దీనికి పైన రెక్కలు ఈకలు అన్నీ కట్ చేసి నీట్గా క్లీన్ చేసుకోవాలండి. చేపను క్లీన్ చేసేటప్పుడు చేపను గట్టిగా నొక్కుతూ క్లీన్ చేయకూడదండి. దాన్ని సాఫ్ట్గా పట్టుకొని క్లీన్ చేయాలి. గట్టిగా పట్టుకుంటే ముక్క మెత్తబడిపోయి కూరలో కూడా త్వరగా కలిసిపోతుందండి. మనం కూర ప్రిపేర్ చేసిన తర్వాత కూడా ముక్క గట్టిగా ఉండాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ముందు వెనక మొత్తం పులుసులు గీరేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. చేపల పులుసులో కొంతమందికి చేప తలంటే అసలు ఇష్టం ఉండదండి. వండక ముందే తీసి పక్కన పెట్టేసి ముక్కల వరకు కర్రీ చేస్తారు. అలా ఎప్పుడు చేయకూడదండి. ఈ చేప తల కూడా వేసి కర్రీ చేస్తేనే చాలా టేస్టీగా ఉంటుంది పులుసు. ఇప్పుడు నీట్గా కట్ చేసి పెట్టుకున్న ఈ చేపలని ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం కళ్ళుప్పు పసుపు వేసి నీట్గా నీచు వాసన పోయే వరకు క్లీన్ చేసుకొని కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కర్రీ కోసం ఆనియన్స్ కట్ చేసుకుందామండి. 2 పెద్ద సైజు ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఒక మీడియం సైజు మామిడికాయను కూడా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టుకోవాలండి. తగినంత ఆయిల్ వేసి దీనిలో 2 బిర్యానీ ఆకులు వేయాలి. నూనె బాగా వేడైన తర్వాత కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఇవి ఫ్రై అయిన తర్వాత 2 కరివేపాకు రెమ్మలు కూడా వేసి మరి కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు 2 టీ స్పూన్ల ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అయిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్టు మంచి స్మెల్ వస్తుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు 3 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. నాన్ వెజ్కి కారం కొంచెం ఎక్కువే పడుతుందండి. 3 టేబుల్ స్పూన్లు కారం వేసుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ లీటర్ వాటర్ పోసి కలియబెట్టుకోవాలి. మనం తీసుకున్న చేప ముక్కలను బట్టి నీరు పోసుకోవాలి. చేప ముక్కలు ఈ పులుసులో మునిగేంత వరకు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఫ్లేమ్ని మీడియంలో ఉంచి మూత పెట్టి ఈ పులుసు బాగా మరిగేంత వరకు పెట్టుకోవాలి. ఈ పులుసు బాగా మరిగిందండి. ఈ స్టేజ్లో 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసి మనం నీట్గా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని కూడా దీనిలో వేసి మరగనివ్వాలి. ఈ స్టేజ్లోనే ఒకసారి గెరిటె పెట్టి తిప్పి ఉప్పు, పులుపు, కారం అన్నీ సరిపడా ఉన్నాయో లేదో చూసుకోవాలండి. సాల్ట్ ఏమన్నా పడితే ఈ స్టేజ్లోనే కొంచెం అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా ఈ చేపల పులుసులో గరిటె అనేది పెట్టకూడదండి. ఇది కొంచెం తెరిలిన తర్వాత మనం పెద్దగా కోసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసి మరి కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఈ మామిడికాయ ముక్కలు మరీ చిన్నగా కొయ్యకూడదండి. మన చేపల పులుసు మొత్తం ప్రిపేర్ అయ్యేలోపు ఈ మామిడికాయ ముక్కలు గుజ్జుగా అయిపోయి పులుసులో కలిసిపోతాయి. అందుకని కొంచెం పెద్ద ముక్కలే తీసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా పట్టుకొని చుట్టూ కొంచెం కదుపుతూ ఉండాలి తప్ప గరిట పెట్టకూడదు. ఇప్పుడు పులుసు బాగా చిక్కబడిందండి. ఈ మాత్రం చిక్కబడితే చాలు. ఒకసారి ముక్క ఉడికిందో లేదో చూసుకుందామండి. చేప ముక్క అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. మామిడికాయ ముక్క కూడా మంచిగా కుక్ అయింది. పులుసులో ఏమి కలవలేదు. వేసిన ముక్క వేసినట్లే ఉంది. చక్కగా కుక్ అయిపోయింది. ఈ స్టేజ్లో కొంచెం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా మామిడికాయ చేపల పులుసు రెడీ అండి. దీన్ని రోటీ, చపాతీలో తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.